బోరాధ్వని ఆకాశములో ధ్వనించగా మా యేసు మహారాజు వచ్చుచుండెను. బోరాధ్వని ధ్వనించగా వచ్చుచుండెను. ఆధీనం మిక్కిలి సమీపం అందరూ హల్లెలూయా. ఒక బోర్ ఎందుకమ్మా? ఒక బోర్ ఎందుకండి? పెద్దలు రావడానికి. ఇంకో బోర్ ఎందుకమ్మా? ఉత్తర దిక్కున. రెండో ఆర్భాటం ఇంకా ఆగకుండా అదే లోకం ఉదేస్తే సంఘం అంతా వెళ్ళిపోవాలట. చూడండి ఏం చూడండి, మళ్ళా ఏడో వచ్చిన సమాజం కూర్చున్నప్పుడు ఓదాలి, కానీ ఆర్భాటం చేయకూడదంట. ఏంటి మామూలు ఆదివారం కూటానికి ఆర్భాటం కాదు, పీమనాల అంతే. దేవునికి నాకు తెలియదు ఆ బోర్లు. ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఆయన ఎవడు ఊతాడు, బోర సామీలు గారు అండి, బోర్లు తెచ్చుకుంటాడు ఆయన. అది ఏ బోర శబ్దమో. సమాజంగా కూడేటప్పుడు ఏం చేయాలటండి? మామూలు ఆదివారం కూట పెట్టినప్పుడు మామూలుగా హోదాలట. 8వ వచనం, అహరోను కుమారులకు యాజకులు ఆ బోర్లు పాస్టర్ గారులే ఓదాలండి. ఓయ్. నిత్యమైన కట్టడని మీ వంశాలు పరంపరంగా ఉండను. మిమ్మల్ని బాధించి శత్రువులు విరోధముగా దేశంలో యుద్ధానికి వచ్చినప్పుడు ఆ బోర్లు ఆర్భాటంగా వదాలి. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధి మీకు జ్ఞాపకం వచ్చి మీ శత్రువుల నుండి మీరు ఆ బోర్లు గుర్తుపట్టి మీరు యుద్ధానికి వెళ్ళాలి. 10వ వచనం, నెలల ఆరంభములో. అమ్మ నెల ప్రారంభం అనేది ఎలా తెలుస్తుంది? నెలల ఆరంభంలో పాస్టర్ గారు బోరు ఊదుతాడు. జనవరి 1వ తారీఖు లేకపోతే రేపు పొద్దున్న మే అయిపోయింది, జూన్ 1వ తారీఖున పాస్టర్ గారు బోరు ఊదుతాడట. నెలల ఆరంభం, నెలల ముగింపులో వాళ్ళ నియామక కాలాల్లో బోర్లు ఊదుతారట. ఆ బోర్లు ఊదవలెను. అప్పుడు ప్రజలందరూ దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా రావాలి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క బోర వాడేవారు అనమాట. ఇప్పుడు నెల ప్రారంభమైందని ఎలా తెలుస్తుంది? ఆ బోర ఊదడమే, శబ్దాన్ని బట్టి గుర్తుపట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు యేసు ప్రభువారు వచ్చేటప్పుడు, అమ్మ యేసయ్య వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది? కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 51వ వచనం, 51వ వచనం. ఒక మర్మం 157వ పేజీ, ఒక మర్మాన్ని చెప్పుతున్నాను.
పాటున కడబోరం రోగగానే మార్పు పొందు బోరం రోగును. ఏం మోగుతుందమ్మా? బోర మోగినప్పుడు మనం మారిపోతాం. బోర మోగినప్పుడు చచ్చిపోయిన వాళ్ళు కూడా లేచిపోతారట. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెల్లించండి. అక్కడ ఉంది చూడండి, బోరం రోగినప్పుడు మృతులు అక్షయులుగా లేపడుదురు. మనము మార్పు ఆ బోర కోసం ఎదురు చూడాలి. ఏ బోర అది? ఏమంటే పరలోకం. ఏ బోర అది? ఓ బోర ఊతారంట, మీకు దోతలు వస్తున్నాయి కదా, ఏదో ఏ బోర అది? మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం. మీకు అదే అర్థం అవటానికే చెప్తున్నాను మరి నేను. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం, 16వ వచనం. ఆర్భాటముతోను, బోర ఎలాగొస్తుందండి? ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి వస్తుంది ఒక బోర. అమ్మ ఏ బోర అది? బూ అని పెద్ద బోర శబ్దం పరలోకం నుండి వినపడుతుందట. అప్పుడు మనం అందరం కూడా రెప్పపాటున మారిపోవాలి. చనిపోయిన వాళ్ళు కూడా లేస్తారు. అప్పుడు అందరం కలిసి పరలోకం వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ బోర శబ్దం వింటేనే కొంతమందికి వినపడుతుంది. ఏంటి బోర మోగిందే, వెళ్ళిపోయారా? ఈ పక్కన ఉన్నవాడు ఉండదు, అలా ఆయన ఉండడు, ఈవిడ ఉండిపోద్ది. ఇదేంటి ఏమైపోయింది? బట్టలు అలాగే ఉన్నాయి, మనిషి లేదు. వేసుకున్న బట్టలు అలాగే ఉన్నాయి, మనిషి లేదు. మనిషి ఉండదు అందులో. పొలంలో ఉన్నవాళ్ళు అరకలు ఇద్దరు దున్నుతున్నారు, ఒకడు వెళ్ళిపోయాడు, ఒకడు లేడు. వెళ్ళిపోయాడు, ఈడబ్బా మాయమైపోయాడు. బోర అవతలడికి ఆ బోర వినపడుతుందా నీకు? ఆ బోర వినపడాలంటే బోర శబ్దాన్ని గుర్తుపట్టాల. దేవునికి స్తోత్రం. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది, గుర్తుపట్టాలి. ఇప్పుడు మనల్ని ఎవరు నడిపిస్తున్నారంటే ఆత్మదేవుడు. గుర్తుపట్టావా అద్భుతాలు చూస్తావు, గుర్తుపట్టలేదా చూడలేవు. గుర్తుపట్టాలా? యేసుప్రభువారు తిరిగి లేచారండి. ఏ రోజుని? యేసుప్రభువారు మూడో రోజున తిరిగి లేచాడు ఆయన. ఆ లేచిన వెంటనే ఆయన చాలామందికి కనపడ్డాడు. ఇద్దరు ఎమాయిస్ మార్గాన నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎమాయి అనే మార్గాన్ని క్లైపా వాళ్ళు ఇద్దరు వెళ్తున్నారు. వాళ్ళతోటి పక్కన వెళ్తుంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏంటో యేసుప్రభు లేచాడు అంటున్నారు, మరియమ్మ చూసిందంట, మగ్దలేని మరియమ్మ, పేతురు గారు వెళ్ళి చూశారంటే సమాధి ఖాళీగా ఉందంట. సాయంకాలం మాట్లాడుకుంటున్నారు 6 గంటల 5 గంటల టైంలో. ఏంటో ఇలాగా జరుగుతుంది, ఎందుకు ఎలాగవుతుందో ఏంటో ఏంటో అనుకుంటుంటే పక్కన ఇంకొక ఆయన వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అన్నాడు. అమ్మ పక్కన ఒక ఆయన వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నాడు. ఏం మాట్లాడుకోవడం ఏంటి, నీకు ఒక్కడికే తెలియదండి ఈ సంగతిలో, ఊరంతా టాంటం అయిపోయింది, నువ్వేదో కొత్త ఊరు నుంచి వచ్చినట్టు.
యెరూషలేమంతా టాంటం అయిపోయి పొద్దున్నుంచి పెద్ద గొడవ కింద ఉంది కదా, ఈ సంగతి ఏ సంగతులు అన్నాడు. ఈ సంగతులు నీకు అసలే తెలీదా? ఆయనే ఒక ఆయన ఉండేవాడు. 30 సంవత్సరాల వరకు ఆయన ఎక్కడ పెరిగాడో మాకు అసలు తెలీదు. 30 సంవత్సరాల్లో బయటకు వచ్చాడు ఆయన. ఆ వచ్చిన తర్వాత ఆయనేమో ఆ బాప్తిసం పొందినాడు, పావురేమొచ్చింది అన్నారు. మేము అందరం చూడటానికి వెళ్ళాం. అక్కడేమో ఎవరికో జ్వరం వస్తే బాగు చేసాడు, చచ్చిపోయిన యాయిరు కుమార్తెను బాగు చేశాడు. వెళ్ళిపోయి మేము అందరం మారిపోయాం. ఆయనే మెస్సయ్య అనుకుని మేము నమ్మేశాం. ఆయన ఎంత గొప్ప కార్యాలు చేశాడు అనుకున్నాం, మీకు అంతెందుకు, ఆయన నీళ్ళ మీద నడిచేసాడు, మాకు ఆశ్చర్యమైపోయింది. దెయ్యాన్ని మొదలు కొట్టేసేవాడు. కొన్ని వేల మంది మొత్తం ప్రపంచమంతా ఆయన వెనక్కి వెళ్ళిపోయారు. పాస్టర్ గారు, ప్రధాన యాజకులు ఏం చేయలేకపోయారు. అంతెందుకు మొన్న వారం 15 రోజుల క్రితం చచ్చిపోయిన లాజర్ను బ్రతికిచ్చేసాడు. 4 రోజులు కుళ్ళిపోయినోడిని. మొత్తం ఊరు ఊరు మేము వీధులంతా ఊరేగించేసాం, జై జై అన్నాం. ఆయన మొన్న ఏం చేశారంటే సిలువేసి చంపేశారు, సమాధి చేశారు ఆ యోసేపు సమాధిలోనంట, అరిమతయియ యోసేపు సమాధిలో. ఇప్పుడు వెళ్ళి చూస్తే లేడంట, మాకేం అర్థం అవట్లేదు. పొద్దునే మగ్దలేని మరియా చూసిందంట, ఇందాకేమో పేతురన్న చూశాడంట, మాకేం అర్థం అవట్లేదు అన్నారు. లేఖనమును నమ్మలేని మందమతులారా, యువతలైన మాట్లాడుతున్నాడు. లేఖనాలు నమ్మలేరు, దేవుని మాటలు గుర్తించలేరు, దేవుని చిత్తాన్ని గుర్తించలేకపోయారే మీరు. మాట్లాడి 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 ఆయన లేస్తానన్నాడు కదా, అది అన్నాడు కదా, ఇది అన్నాడు కదా అని చెప్పుకుంటూ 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 తీసుకొచ్చేసాడు. వచ్చేటప్పటికి వాళ్ళ ఇల్లు వచ్చేసింది. 7 కిలోమీటర్లు, 7 6 కిలోమీటర్లు నడుచుకుంటూ గంటలో వచ్చేసారు. వచ్చేసాడు సార్ ఏడైపోయింది, చీకటి అయిపోయింది. మరి నేను వెళ్తాను అంటున్నాడు. నీకు నీ ఇల్లు ఎక్కడా? నాకు ఇల్లు ఏం లేదు. మరి నువ్వు ఎక్కడ ఉంటావు? భోంచేసావా? నేను వెళ్ళిపోతాను. అలా కదరా, భోంచేది భోంచేది. ఆయన రొట్టె విరిచి చూడగానే, లూకా సువార్త 24వ అధ్యాయం 16 వచనం చదవండి. లూకా సువార్త 24వ అధ్యాయం 16 వచనం. ఆయనను గుర్తుపట్టలేదంట. ఎవరో ఏళ్ళే కేయప వాళ్ళు. యేసు మాట్లాడిన ఇంతవరకు మాట్లాడినోడు ఎవరమ్మా? ఇంతవరకు మాట్లాడిన ఆయన ఎవరో? యేసు ప్రభువే వాళ్ళతో కూడా ఉంటాడు, కూడా కూడా వచ్చినోడు ఆయనే. 16వ వచనములో వారు ఆయనను గుర్తుపట్టలేదు. ఇదిగో వాళ్ళు అంటున్నారు, ఈ మనుషులను ఒక్కడే ఎరగవా ఏంటి? 18వ వచనంలో నీకేమీ అర్థం అవట్లేదు అసలు. కొందరికి దేవదూతలు కనపడ్డాడంట, ఇలా చెప్పారంట, అలా చెప్పారంట. యేసు ప్రభువారు వారు త్రోవలో మనతో మాట్లాడిన చూడండి. ఆయన సాయంకాలం అయిపోయింది. 30 వచనం చూడండి, 30 వచనం. ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెని పట్టుకుని 31వ వచనంలో ఇప్పుడు వారు కన్నులు తెరవబడిన కనుక ఆయనను గుర్తుపట్టారు. దేవునికి స్తోత్రం. ఒక్కసారి అన్నాడు, రొట్టెలు వండేశారండి, ఉండు మనం ఎవరైనా చుట్టాలు వచ్చాను, ఒక్క 5 నిమిషాలు 5 నిమిషాలు ఆమ్లెట్ వేసేట్టుకొచ్చాను, కాకపోతే ఇచ్చేస్తాం కదా. వాళ్ళకి అలాగ రొట్టెలు రెడీగా ఉంటాయి. కాకపోతే చొక్క రొట్టెలు కాల్ చేసి ఆ పచ్చరట్టుకొచ్చి అక్కడ పెట్టింది. ఆయన భోజనం వేళ్ళు వడ్డించకుండా ఆయన రొట్టె తీసేసి ఇలా విరుస్తున్నాడండి. విరిచేటప్పటికి అక్కడ ఏం కనపడింది? మేకులు గుర్తు కనపడింది. యేసుప్రభులాగా ఉన్నాడు. గుర్తుపట్టేటప్పటికి చదవండి, గుర్తుపట్టేటప్పటికి ఏమైందమ్మా? అంతటా ఆయన వారికి అదృశ్యుడు ఆయన. గుర్తుపట్టేటప్పటికి వెళ్ళిపోయాడు ఆయన. ఎంతసేపు మనల్ని నడిపించినాడు ఎవరమ్మా? నువ్వు గుర్తుపట్టాలా? నీ కూడా నిన్ను నడిపిస్తున్నవాడు యేసు అని గుర్తుపట్టలేదు వాళ్ళు. ఆయనతో ఇష్టం వచ్చిన మనతో కూడా మనల్ని నడిపించేవాడు యేసు. మన వెనకాలే ఉంటాడు. మనం అనుకుంటాం, నీకు అనుమానాలు, నీ డౌట్లు, నీ సమస్యలు, నీ యొక్క అవసరాలు, నీకున్నటువంటి ప్రతిదీ కూడా తీర్చగలిగిన వాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం. కూడా కూడా నడిచి వస్తున్నా యేసు ప్రభుని గుర్తుపట్టరు మీరు. మేము ఒక్కడోళ్ళు, మేము ఒంటరోళ్ళు, మీ కూడా నడుస్తున్నాడు ఆయన, మీ వెనకాలే ఉన్నాడు ఆయన, మిమ్మల్ని నడిపించినాడు ఆయన. మీరు పడిపోకుండా, మీరు ఆ అవిశ్వాసంలో పడిపోకుండా, అబద్ధాల్లో పడిపోకుండా, పాపంలో పడిపోకుండా మిమ్మల్ని నడిపిస్తున్నవాడు ఆయన. గుర్తుపట్టాలి కదా. ఇప్పుడు గుర్తుపట్టారు. ఎప్పుడైతే గుర్తుపట్టారో వాళ్ళ హృదయాలట మండిపోయినాయి అంట. మండిని చూసారా? 32వ వచనంలో ఆ త్రోవలో మనతో మాట్లాడుచున్నప్పుడు, లేఖనాలు మనం మోదుచున్నప్పుడు మన హృదయాలు మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకడు చెప్పారు. మేము నిజంగా యేసు ప్రభువారు మాకు కూడా వచ్చారు, మేము గుర్తుపట్టలేకపోయాం. ప్రియులారా, ఎప్పుడైతే ఆయన గుర్తుపడితే నువ్వు అద్భుతాన్ని చూస్తావు. గుర్తుపడితే ఆయన రొట్టెలను మారుస్తాడు. ఆయన నీకు రొట్టెలను సిద్ధపరచగలిగిన వాడైనా. యోహాను సువార్త 21వ అధ్యాయంలో కూడా ఆయన ప్రభు సుమి అని చెప్పేవారు గుర్తుపట్టలేదు పేతురు గారు. గుర్తుపట్టాలి. గుర్తుపట్టిన వెంటనే వాళ్ళకు రొట్టెలు దొరికాయి. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 21వ అధ్యాయంలో, యోహాను సువార్త 21వ అధ్యాయం ఒకసారి చూడండి, త్వరగా టైం లేదు. 7వ వచనం, రాత్రంతా చేపలు పట్టారు, ఒక్కడు దొరకలేదు, యేసయ్యగానే వలలు లాగేశారు. 7వ వచనం, కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి, ఆయన ప్రభుని సీమోను పేతురు విని వస్త్రహీనుడే సముద్రంలోకి దూకేశాడు. ఎప్పుడైతే గుర్తుపట్టారో ఆకలిని తీర్చాడు దేవుడు. ప్రియులారా చూడండి 9వ వచనం, వారు దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద చేపలను రొట్టెలను కనబడెను. యేసు మీరు ఇప్పుడు పట్టిన చేపలు కొన్ని తీసుకుని రండి వారితో చెప్పి వారికి గట్టు మీదకి వచ్చేటప్పటికి కాల్చబడిన, చూడండి, యేసు రండి 12 వచ్చిన భోజనం చేయడని వారితో చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రాత్రంతా ఆహారం లేదు, రాత్రంతా తిండి లేదు, తిప్పలతో ఉన్నారు. యేసును గుర్తుపట్టగానే నిప్పుల మీద కాలుతున్నటువంటి ఆ రొట్టెలు చేపలు కనబడ్డాయట. హాయిగా ఆ చేపలు తినేశారు, దేవుని స్తుతించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసును గుర్తుపట్టలేకపోతున్నాం. కొన్నిసార్లు నీ శ్రమలో నీ పక్కనే ఉంటున్నాడు ఆయన. ఆయన నీ ప్రక్కనే ఉన్నాడనే సంగతి నాకు తెలియలేకపోయింది. కొన్నిసార్లు గుర్తించక చాలా ఆశీర్వాదాలు మిస్ అయిపోతాం. కొన్నిసార్లు ఆయన మార్గాలను గుర్తుపట్టలేక తప్పుడు మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటాం. తప్పుడు మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటాం. దేవునికి చెప్తున్నా కొన్నిసార్లు గుర్తుపట్టరే. ఒక ఆయన ఉన్నాడండి, ఆయన నోట్లో నుంచి ఈవేళ అక్కడ మీకు ఆ కొండలు అవతల వెళ్ళిపో పడిపోమంటే అయిపోయేదంటే, నోట్లో మాట వస్తే అయిపోయేది. ఈవేళ నీకు ఉద్యోగం వచ్చేసిందంటే వచ్చేసేది, ఈవేళ వెళుతున్న పని అయిపోతుందంటే అయిపోయేది. నోటు ఏం మాట్లాడితే ఆ మాట. కానీ ఒక్కసారి ఆయన దేవుణ్ణే గుర్తుపట్టలేకపోయాడు. దేవుణ్ణి గుర్తుపట్టలేకపోయాడు. తన ఇష్టమైన మార్గంలో వెళ్ళిపోతున్నాడు, దుర్నీతి మార్గంలో వెళ్ళిపోతున్నాడు, అక్రమైన మార్గంలో వెళ్ళిపోతున్నాడు. గుర్తుపట్టలేదా దెబ్బతింటావు, గుర్తుపట్టావా ఆశీర్వదించబడతావు. సంఖ్యాకాండము 22వ అధ్యాయం, సంఖ్యాకాండం 22వ అధ్యాయం ఒకసారి తెరిచినట్లయితే నేను ఒక 2-3 నిమిషాలు నా వాక్యం చెప్పి ముగించేస్తానండి. సంఖ్యాకాండం 22 గుర్తుపట్టలేనోడి గురించి చెప్పేసి ముగించేస్తాను. సంఖ్యాకాండం 22వ అధ్యాయము 22వ వచనములో 22, 22 అతడు వెళ్ళిచుండగా దేవుని కోపము రగులుకొనెను. యెహోవా దూత అతనికి విరోధిగా త్రోవలో నిలిచెను. అతడు తన గాడిదనెక్కిపోవచ్చుండగా పనివారిద్దరు అతనితో కూడా ఉండరు. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచుండుట ఆ గాడిదను చూచెను గనుక అది త్రోవ విడిచి పొలంలోకి వెళ్ళిపోయింది. బిలాము గాడిదను దారిని మలుపుగా దాన్ని కొట్టెను. దారిలో నుంచి అక్కెళ్ళిపోతుంది. యెహోవా ద్రాక్ష తోటలోకి తీసుకెళ్ళిపోయింది, సందుల్లోకి తీసుకెళ్ళిపోతుంది, గోడ పెట్టి టపీళ్ళు కొట్టింది. ఆయన గుర్తుపట్టడా? చితకొట్టేస్తున్నాడు, చితకొట్టేస్తున్నాడు. ఎదురుగుండా దేవుని దూత కనపడుతుంది, ఎదురుగుండా దేవుడు ఉన్నాడు, కత్తి పట్టుకున్నాడు. కత్తి తీసేసి ఎవరిని పడవడానికి? అమ్మ ఎవరిని పడడానికి? బిలాముని చంపడానికి వచ్చాడు దేవుడు. గుర్తుపట్టలేదు మనోడు. గాడిద గుర్తుపట్టి ఆ పక్కకు తీసుకెళ్ళిపోయింది సందులో. గాడిద గుర్తుపట్టి గోడకు దెబ్బ కొట్టింది, మళ్ళీ కొట్టేశాడు. మూడోసారి చతికిలు పడిపోయింది, చితక కొట్టేశాడు. ఇప్పుడు నోటితో మాట్లాడింది, అప్పుడైనా గుర్తుపట్టాలా?
నోటితోటి. 28వ వచనం చూడండి. అప్పుడు యెహోవా గాడిదకు వాక్కునిచ్చిన గనుక అది నువ్వు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసేదని బిలాముతో అనగా బిలాము నా చేతిలో కట్టుకుంటే నిన్ను చంపేది నీయాలన్నాడు. అందుకు గాడిద నీదా నేను మొదలుకుని ఇలాగ ఎప్పుడన్నా చేసేదా? 31వ వచనం. అంతలో 31 టైం అయిపోయింది. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచిన గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిలిచిన యెహోవా దూతను చూచి సాష్టాంగ. ఇప్పుడు కూర్చొచ్చిన మనవాడు. అప్పుడు కళ్ళు కనబడి అయ్యో ఎందుకు 3 సార్లు ఆపింది, ఎందుకు ఇప్పుడు గుర్తుపట్టు అంటున్నాడు. 34వ వచనం ఇప్పుడు గుర్తుపట్టి, అందుకు బిలాము నేను పాపము చేసి నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు అది నేను గుర్తుపట్టలేకపోయాను. ఇది దేవుని స్వరము, ఇది దేవుని దర్శనము. కొన్నిసార్లు మనం గుర్తుపట్టకపోవడం వల్ల మరణానికి గురవుతాం. జాగ్రత్త సుమా. దేవుడిని ముందుగా వచ్చి ఈ మార్గంలో వెళ్ళొద్దు, ఇది పాప మార్గము, ఇది దుర్మార్గము, ఇది సన్మార్గం కాదు, ఇది మంచి మార్గము. ఇశ్రాయేలుకి చెప్తున్నాడు, ఇదివరకు మార్గాలు మీరు సణుక్కున్నారు అమ్మా, అరణ్యంలో సణుక్కునే మార్గం కాదు ఇప్పుడు. ఇదివరకు మీరు విగ్రహాలు చేశారు ఆ మార్గం కాదు. ఇదివరకు మీరు వ్యభిచారం చేశారు ఆ మార్గం కాదు. ఇదివరకు మీరు తిరుగుబాటు చేశారు ఆ మార్గం కాదు. ఇప్పుడు దేవుడు మందసం ఎలాగెళ్తుందో ఆ మార్గాన్ని గుర్తుపట్టాలా. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా నడిపిస్తున్నాడో అది గుర్తుపట్టు. నీకు అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుర్తుపట్టలేదు. పేతురు పత్రిక 2వ పేతురు పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో గుర్తుపట్టలేదు కనుక ఏం జరిగిందమ్మా? తిన్నని మార్గమును విడిచిపెట్టి బేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమున త్రోవన తప్పిపోయిరి. ఆ దుర్నీతి వలన బహుమానం కలుగు ప్రేమించి అతడు చేసిన దానికి అతిక్రమం నిమిత్తమై ఆ గద్దింపబడి నోరు లేని గార్ధం మానస్వరం మాట్లాడినందున ఆ ప్రవక్త వెర్రితనం గుర్తుపట్టలేదు, ఖడ్గము చేత చంపబడ్డాడు. దేవుని స్వరాన్ని గుర్తుపట్టలేదు కనుక, దేవుని దర్శనాన్ని గుర్తుపట్టలేదు కనుక, దేవుని నడిపింపుని గుర్తుపట్టలేదు కనుక. ఆత్మస్వరం మాట్లాడుతున్నప్పుడు కొన్నిసార్లు మనం గుర్తుపట్టం. ఒక్కొక్కసారి మనుషుల్ని కూడా దేవుడు అనేస్తాం మనోళ్ళు అనరమ్మా. గుర్తుపట్టకపోతే శాపమే. నువ్వు దేవుని మాట్లాడుతున్నాడు గుర్తుపట్టాలి. ఈ మార్గం దేవుడు వెళ్ళమన్న మార్గమే నేను గుర్తుపట్టాలి. కొన్నిసార్లు మనుషులు మాట్లాడుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు అంటారు కొంతమంది. మనం నువ్వు దేవుళ్ళు అంటాడు, ఆడు దేవుడే. ఒకసారి ఇలాగే దేవుడు అన్నారండి, ఇది దైవస్వరమే కానీ. చూడండి ఒకసారి అపొస్తలుల కార్యంలో వాళ్ళు అందరూ అన్నారంట ఇది దేవుని స్వరమే కానీ ఇంకొకటి కాదన్నారంట. ఏం జరిగిందమ్మా? 12వ అధ్యాయం హేరోదు రాజు మాట్లాడుతుంటే 12వ అధ్యాయము 21వ వచనం, 12వ అధ్యాయము 21వ వచనం, నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రాలు ధరించుకుని న్యాయపీఠ మీద కూర్చుని వారు ఎదుట ఉపన్యాసం చేయగా జనులు అన్నారు, ఇది దైవ స్వరమే గాని. జాగ్రత్త, ఏ దైవ స్వరమో ఏది మానవ స్వరమో తెలియట్లేదు, మనుషులు పొగిడేయటమే. నిజంగా దేవుళ్ళ మాట్లాడాడండి. ఆయన మాట్లాడితేనండి ఎంత బాగుంటుందండి. ఆ రీల్స్లో ఆవిడ మాట్లాడుతుంటేనండి, ఆ మనిషి దేవుడి మాటలు మాట్లాడుతుందా, డబ్బులు ఆగటాక మాట్లాడుతుందా, మనుషులు లాక్కోటాక మాట్లాడుతుందా, అది గుర్తుపట్టలేవు నువ్వు. మానవ స్వరం కాదు, ఇది దైవ స్వరం అన్నారు. ఏమైందమ్మా? పురుగులు పట్టి చచ్చిపోయాడు. మీరు అన్న మాటలకు పురుగులు పట్టి చచ్చిపోతారు. ఎవరిని పొగడకండి, దేవునికి స్తోత్రం కలిగి. కింద ఉంది చూడండి అక్కడ, దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభుదూతను మొత్తిన కనుక పురుగులు పడి. జాగ్రత్త, దైవ స్వరం ఏదో మానవ స్వరం ఏదో గుర్తుపట్టండి, దేవుని నడిపింపుని గుర్తుపట్టండి. బిలాము గుర్తుపట్టలేదు, నాశనం అయిపోయాడు. దేవుడు ఆత్మ ఇచ్చాడు, దేవుడు దర్శనం ఇచ్చాడు, కానీ గుర్తుపట్టలేదు. నీ జీవితంలో దేవుడు మాట్లాడుతున్నా దేవుని స్వరాన్ని ఎన్నిసార్లు బయట పెట్టేశావు? దేవుని చిత్తానికి ఎన్నిసార్లు వ్యతిరేకంగా తిరిగావు? చివరి మాట, రూతు గ్రంథము అందరూ ఒకసారి తెరుద్దామండి. 3వ అధ్యాయం 4వ వచనం చదువమ్మా. 4వ వచనం. అతడు పండుకున్న తర్వాత అతడు పండుకున్న స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీదనున్న బట్ట తీసి పండుకొనవలెను, నువ్వు చేయవలసిన దాన్ని అతడు నీకు తెలియజేయనని ఆమెతో అనగా ఆమెను సెలవిచ్చిందంతా చేసిందని చెప్పిన రూతమ్మ. ఎవరండి వీడి? రూతమ్మ గారికి చెప్పాడు. ఎవరు చెప్తుంది? నయోమి. ఏమన్నా తెలుసా? అత్త, నీ దేవుడు గొప్పోడని విన్నానత్త, నీ దేవుడు మంచోడు కనుక ఇతనే నిజమైన దేవుడు అని యెహోవా రెక్కల కిందకు వచ్చానత్త. అయితే మనకు పొలం ఏదత్తా? పొలం ఉంది, మనల్ని విడిపించగలిగినోడు ఒకడు ఉన్నాడు. నీవు అతన్ని గుర్తుపట్టి, ఏముంది అక్కడమ్మా? అతడు పండుకున్న స్థలం ఏదో గుర్తుపట్టు. 3వ అధ్యాయం 4వ వచనంలో ఋతుగ్రంథం 3 గుర్తుపట్టాలి. రాత్రి పండుకుంటాడు. ఇప్పుడు బోయాజు ఇప్పుడు కళ్ళంలోకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు బోయాజు? ఇందాక చెప్పాను కదా, కళ్ళంలో రాసులు అన్ని మొత్తం కళ్ళంలోకి వెళ్ళాడు, టెంట్లో పడుకుంటాడు. ఇప్పుడు అతడు ఎక్కడ పడుకుంటున్నాడో గుర్తుపట్టి మెదలకుండా వెళ్ళి ఎవ్వరికి కనపడకుండా స్నానం చేసి తైలం రాసుకుని బట్టలు వేసుకుని ఇలా కాళ్ళ కాడ పడుకో. గుర్తుపట్టు అతను ఎక్కడ పడుకోండి. చాలామంది పనులు పడుకుంటారు, చాలామంది ఉంటారు, వాళ్ళు ఎవరు కాదు. నువ్వు సరిగ్గా ఆయన గుర్తుపట్టాలా, యేసు ప్రభుని గుర్తుపట్టాలా, ఇది ప్రభు స్వరమని గుర్తుపట్టాలా. ఆయన కాళ్ళ దగ్గర పడిపో.
ఎక్కడ పడుకోమన్నది? కాళ్ళకాడ పడుకుని కాళ్ళు అట్టుకుని బతిమలాడు. కాళ్ళకాడ పడుకో, ఎప్పుడు లెగుతాడో చూడు, గుర్తుపట్టు, లేచినంటే పట్టుకో అంతే. ప్రభువా నేను ఒంటిగట్టిదాన్ని అయిపోయాను, నేను విధవరాలని, నేను ఒంటరిదానిని, మా ఆయన గారికి 10 ఎకరాల పొలం ఉందంట, మా ఆయన గారికి ఇంకా ఏదో కొబ్బరి తోట ఉందంట, అది ఎవరు తీసేసుకున్నారో తెలీదు, నువ్వు అక్కడవే చేయగలవట, గుర్తుపట్టి బతిమాలి అడుగు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నమ్మినోడు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుని గుర్తుపట్టాలా, ప్రభు వారు ఎక్కడ ఉన్నారు గుర్తుపట్టాలా, ప్రభు స్వరాన్ని గుర్తుపట్టాలా, ఆయన ఆత్మను గుర్తుపట్టాలా. ఇది దేవుడని గుర్తుపట్టినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. గుర్తుపట్టారు, వెళ్ళిపోయి మధ్యరాత్రి పడుకుంది. మనోడు పడుకున్నాడు, పడుకుని నిద్రపోతున్నాడు, గుర్ర పట్టాడు. ఈవిడు మెల్లిగా కాలు దగ్గర పడుకుని ఆ దుప్పటి కప్పుకుని పడుకుంది. మనోడికి 3 గంటలకి 4 గంటల 2 గంటలకి మెల్లిగా చటుక్కుని తులుకుపడ్డాడు. కాలుకాడు ఏదో తగిలింది. అయిపోయి ఏంటి పిల్లిలాగా కుక్క పిల్లి కప్పు చూశాడు మనిషి. ఎవరు నువ్వు, ఎవరు నువ్వు? అయ్యా మీ ఇంటి పేర్లు దాన్నే, మా ఆయన చచ్చిపోయాడు. నువ్వా రూతువా? పొద్దున్న వరకు ఉండమ్మా, మా పొలాలు ఉన్నాయంట, ఒంటిగడ్డి దాన్ని, వంశం లేదు నాకు. అమ్మో నువ్వు చాలా నీతి మంత్రాలు, పొద్దున్న వరకు ఉండమ్మా, ఈదిలో తగువ పెడదాం, నీ పొలం ఎవరెవరి దగ్గర ఉందో, ఎవరైనా విడిపింతారేమో అడుగుతాను, ఎవరన్నా వస్తారన్నాడు. ఎవ్వరు రాలేదు పొలం విడిపించడానికి. నేను విడిపిస్తాను, నేను విడిపిస్తాను. రూతుని పెళ్లి చేసుకున్నాడు. ఆ భూస్వామికి భార్య అయిపోయింది, యజమానురాలు. అద్భుతాలు జరిగాయి. గుర్తుపడితే ఏం జరుగుతుందమ్మా? అద్భుతం. దేవుని యొక్క నడతలు, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క చిత్తాన్ని గుర్తుపట్టాలా? ఒక్కొక్కసారి పరిశుద్ధాత్ముడు వెళ్ళొద్దంటాడు, ఆగిపోవాలి. అపోస్తుల కార్యం టైం లేదు కానీ అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలో వాళ్ళు గుర్తుపట్టలేకుండా ఆగిపోయారండి. దేవుడు అన్నాడు, ప్రభు వెళ్ళొద్దు అన్నాడు, ఆసియాకి వెళ్ళొద్దు అన్నాడు 16వ అధ్యాయంలో. అప్పుడు దర్శనం వచ్చింది, మాసిదోనియాకి రండి మాకు వాక్యం చెప్పండి అని దర్శనం వస్తే ఇది దేవుని చిత్తం అని గుర్తుపట్టాడు పౌలు గారు. 16 అధ్యాయంలో చదువుకోండి. వెళ్ళగానే లూదియమ్మ కనబడింది, యూరప్ ఖండం అంతా దేవుని సువార్తను ప్రకటించాడు. దేవుడు వెళ్ళమంటున్న స్థితిని గుర్తు, దర్శనంలో మాట్లాడొచ్చు, ఆత్మ ద్వారా మాట్లాడొచ్చు, ప్రవచనం ద్వారా మాట్లాడొచ్చు. దైవజనుడు ఆనందరావు గారికి ఒక ప్రవచనం వచ్చింది, దున్నని బీడి భూములు దున్ను వెళ్ళు, వెళ్ళు నువ్వు అక్కడ పరిచర్య చేయమని. అది గుర్తుపట్టి సంవత్సరం కనిపెట్టి ఆయన ఇక్కడికి వచ్చాడు. ఇది దేవుని స్వరమే, నేను ఇంక ఉద్యోగానికి పని చేయకూడదు, నా సొంతం కోసం పని చేయకూడదు, దేవుని సేవ చేయాలని గుర్తుపట్టి ఈ స్థలానికి వచ్చి దేవుని చిత్తం బట్టి పనిచేసాడు కనుక నేటి వరకు ఆ సేవ నిలిచుండి ఫలిస్తుంది. నమ్మిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. గుర్తుపట్టాలి. మీకు చాలాసార్లు చెప్పాను, అమెరికాలో భోజనం, ఇద్దరు ఫ్రెండ్స్కి భోజనం పెట్టాడు. ఫ్రెండ్ చాలా కాలం అయింది కలుసుకున్నామని. ఆ భోజనం పెట్టిన తర్వాత ఈ ఫ్రెండ్ ఇద్దరికి బిల్ కడుతూ, అమెరికాలో జేబులో గన్ను ఉంటుంది అతనికి, బిల్లు కడుతూ అనుకోకుండా ఈ ట్రిగర్కి తగిలేసింది. తగలగానే స్విచ్కి ఎప్పుడైతే పక్కోడు ఫ్రెండ్ గుండెల్లో గుండు గుచ్చుకుపోయి చచ్చిపోయాడు స్పాట్లో. పోలీసులు తీసుకెళ్ళిపోయారు. అతను మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, జైల్లో పెట్టేశారు. మిగిలిన ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి, సార్ అతను మంచోడండి, జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు. మంచోడండి, అతడు ఏ తప్పు చేయలేదండి, అతడు ఏ తప్పు చేయలేదండి, అతను వదిలిపెట్టేయండి అని అంటే, అతను వదిలిపెట్టేయండి అని అంటే జరిగింది ఏంటో తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, సరే కోర్టులో మాట్లాడితే అతను క్షమించి వదిలేస్తానన్నాడు. బోన్లో నిలబెట్టారు. ఎరా తప్పు చేసావా, పొరపాటు జరిగిందా అని జడ్జి గారు అడుగుతుంటే ఏం మాట్లాడట్లేదు, ఏం మాట్లాడట్లేదు. నువ్వు చెప్పకపోతే ఏం చేయలేను పొమ్మన్నాడు. మళ్ళీ వచ్చారండి, వాడు ఏం మాట సార్ ఆ డిప్రెషన్లో ఉన్నాడండి, ఏదో రకంగా సాయం చేయండి అంటే, ఎరా తప్పు చేసావా, అతను ఏమన్నా మాట్లాడితే నేను శిక్షిస్తాను, కోర్టు అది, మాట్లాడట్లేదు, అతను తప్పు చేయలేదంటే అసలు కేసు కొట్టేస్తాను అన్నాడు. అతను ఏం మాట్లాడట్లేదు. జడ్జి గారు ఇన్ని వాయిదాలు చూసి కోపం వచ్చేసి ఇతనికి ఉరిశిక్ష అనేసేసాడు పలానా రోజు. మరుసటి రోజు 3 గంటలకి 4 గంటలకి ఉరికిసుకని వేసేస్తే పరుగు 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 వెళ్ళిపోయారు. జడ్జి గారు ఎందుకండి ఇలా చేశారు, పిచ్చోడు అయిపోయాడండి, ఉరిశిక్ష రద్దు చేయండి సార్ అంటే, నేనేం చేయను అతను ఏం మాట్లాడకపోతే. అయితే ఇంకొక ఏదో చేయండి సార్ అంటే ఒక అవకాశం ఉంది, రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతాడు, ఆయనకు ఒక లెటర్ పెడితే అయిపోద్ది, లెటర్ రాసుకున్నాను. బాబు మేము రాయమని మీరే రాసి మా మాట అన్నాడు, మేము కనపడ్డామంటే వాడికి ఇరిటేషన్ వచ్చి కోపం వచ్చేది, పిచ్చోడు అయిపోతున్నాడు అని మీరు వెళ్ళండి అని జడ్జి గారిని బ్రతిమాలితే ఆ సాయంకాలం జడ్జి గారు వెళ్ళారట. జడ్జి గారు వెళ్ళి బాబు అని పిలుస్తుంటే ఇలా వెనక్కి తిరిగి ఇలా గోడ పక్కన ఎలా ఉన్నాడంట. బాబు అని పిలిస్తే ఎవడన్నా అవతల పోరా అన్నాడు. ఒరే బాబు ఇలా తిరిగి ఇక్కడ సంతకం ఎట్టరా చాలు, మ్యాటర్ నేను రాసుకున్నాను రా, నీకు క్షమాభిక్ష వస్తుందిరా బాబు, తిరగరా, రారా రారా బాబు అంటే, ఏయ్ పోరా నా గురిశిక్ష పడిపోయింది ఎవడురా అవతల పోరా అని కేకలేసి తిడుతున్నాడు. కానీ ఆయన ఒక్కగా నాడు ముఖం కానీ చూడలేదండి. జడ్జి గారు కోపం వచ్చి కాగితం చింపి అవతల పడేసిపోయాడు. తెల్లారి ఉరిశిక్ష, ఉరిశిక్షకు ముందు నీకు ఏ కోరిక ఉందని అడుగుతున్నారు. 2 రోజుల్లో ఉరిశిక్ష, ఉరిశిక్ష ఏం కోరికనంటే వాడు బుర్రగొక్కుంటున్నాడంట. నీ కోరికలే ఉంటాయిరా. నిన్న జడ్జి గారు వచ్చి ఏంటంటే అతను అడుగుతాడు, ఎవరు నిన్న జడ్జి గారు వచ్చి నీకు క్షమిస్తాను ఉరిశిక్ష రద్దు చేస్తానంటే నువ్వు వినలేదురా. అలాగా నిన్న వచ్చింది జడ్జి గారు, అయ్యో అయ్యో నేను జడ్జి గారు అని గుర్తుపట్టలేదు, ఎవరో అనుకున్నా నేను, అంత అయిపోయిందా, ఇప్పుడు నాకు బతికే అవకాశం వచ్చిందా అని నాకు కోరుకుంది ఆయన అన్నాడంట. అదేంటనంటే రెడ్ అక్షరాలతో పేపర్లు వేయండి. అదేంటో తెలుసా, నాకు ఉరిశిక్ష పడుతుంది, నా స్నేహితుడిని చంపనందుకు కాదు, మరి ఇంకెందుకు, అందుకే వేస్తున్నాను గురు అన్నాడు ఆయన.
అందుకని కాదండి, నా దగ్గరకు వచ్చిన క్షమభిక్ష నేను గుర్తుపట్టక, జడ్జి అని గుర్తుపట్టక నేను వెనక్కి గెంటేశాను కాబట్టి, నా దగ్గరకు వచ్చిన క్షమభిక్షను తోసేశాను కాబట్టి అందుకు నాకు ఉరిశిక్ష పడిందని రాయండి సార్. కొంతమంది అయినా మారతారు. దేవుని దగ్గరకు వచ్చి వాక్యం ద్వారా మాట్లాడుతుంటుంటే నువ్వు మారు మనసు పొందకుండా, దేవుని చిత్తంలో రాకుండా తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి వేరే మార్గంలోకి వెళ్ళిపోతున్నావు. రూతు చెడు మార్గాన్ని విడిచిపెట్టి, విగ్రహారాధన మార్గాన్ని విడిచిపెట్టి యేసు మార్గంలోకి వచ్చి ఆశీర్వదించబడింది. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం, యేసు మార్గాలను గుర్తుపడదాం. యేసయ్యా, నీ మార్గాలేంటో మాకు బయలుపరచు నాయన. నీ మార్గాన్ని గుర్తుపెట్టేవాడిగా మమ్మల్ని చేయి ప్రభువా. ఓ చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. దేవుని మార్గాల్ని గుర్తుపట్టడం మనం ఆలోచిద్దాం. దేవా, నీ మార్గాలు నాకు బోధించు నాయనా. నాయనా నీ మార్గాలు నాకు బోధించయ్యా, నీ మార్గాలు నాకు బోధించు నాయనా. గుర్తుపడదాం, గుర్తుపడదాం. ప్రార్థన, ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, అద్భుతాలు మా జీవితంలో జరగాలంటే గుర్తుపట్టాలి. ఒకటి, సేవకుడిని వెంబడించాలి, మందసం మోస్తున్న మందసాన్ని సేవకుని. రెండవది, నీ అడుగు జాడలు గుర్తుపట్టాలి, మందసం వెళుతున్న మార్గాన్ని గుర్తుపట్టాలి. మా సొంత మార్గాలు కాదు ప్రభువా. నాయన బిలాము గుర్తుపట్టగా నాశనం అయిపోయాడు, రూతు గుర్తుపట్టి ఆశీర్వదించబడింది. ఓ నాయన, మా జీవితాల్లో నడిపించే విధానాన్ని, మీ చిత్తాన్ని గుర్తుపట్టి ముందుకెళ్ళే భాగ్యం దయచేయమని యేసు ప్రభువారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.